Hi friends, welcome to Telugu cooking culture. ఇవాళ మన ఛానల్లో చాలా సింపుల్గా cauliflower fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది అన్నంలో కలుపుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. అలాగే చపాతీ రోటీలో నంచుకున్నా కూడా బాగుంటుందండి. కాబట్టి ఐదు నిమిషాల కన్నా తక్కువ సమయంలోనే ఈ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం పదండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాలీఫ్లవర్, ఉప్పు, పసుపు, కారం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే కుకింగ్కి సరిపడా ఆయిల్, అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతే అండి. అంతకు మించి ఎక్కువ ఐటమ్స్ కూడా పట్టవు. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ముందుగా కడాయిలో ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తరువాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవి ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. ఇది మేము ఇంట్లో చేసుకున్న ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అది కొంచెంసేపు ఫ్రై అయి పచ్చివాసన పోయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు, అలాగే పావు స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకున్న తర్వాత మనం కట్ చేసి కడిగి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు వేసేసుకుందాం. కాలీఫ్లవర్ క్లీనింగ్ జాగ్రత్తగా చేసుకోండి, పురుగులు ఉంటాయి కాలీఫ్లవర్లో. కాబట్టి ఈ కాలీఫ్లవర్ వేసేసుకున్నాక మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా మగ్గనిస్తే కాలీఫ్లవర్ సాఫ్ట్ అవుతుంది. ఇప్పుడు అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుందండి. అదండి, ఇలా కారం వేసుకున్న తర్వాత అది ముక్కలన్నిటికీ చక్కగా అప్లై అయ్యేలాగా శుభ్రంగా కలిపేసుకుందామండి ఒకసారి. చూసారా కారం వేసాక ఎంత బాగా కనిపిస్తోందో. ఇప్పుడు అందులో త్రీ టేబుల్ స్పూన్స్ నీళ్లు వేసుకుందామండి. నీళ్లు ఏదో చేత్తో చిలకరించినట్టుగా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అక్కర్లేదు. అలా నీళ్లు వేసుకున్నాక ఒక మూడు నిమిషాలు మగ్గనిస్తే చూసారా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇప్పుడు పైన కరివేపాకులు వేసేసుకుంటే మన cauliflower fry రెడీ అండి. చెప్పినట్టే చాలా సింపుల్ రెసిపీ కదండి ఇది. అంతే అండి, పది అంటే పదే నిమిషాల్లో చేసుకునే cauliflower fry రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి చాలా మంచి కాంబినేషన్. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి ఇది చాలా బాగుంటుందండి. కాబట్టి ఈ సింపుల్ cauliflower fry recipe మీకు నచ్చితే మా వీడియోకి ఒక లైక్ చేసి మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. అదేవిధంగా మీకు అవకాశం ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మా ఛానల్ని షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.